హలో అండి, ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా అప్పటిదప్పుడు చేసేసుకోవచ్చు. పది నిమిషాల్లో మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుంది. చాలా హెల్దీ రెసిపీ. ఇవి ఏం పొంగనాలో తెలుసా? బీరకాయ పొంగనాలు. చాలా అంటే చాలా బాగుంటాయి. మరి బీరకాయ పొంగనాలు ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చేసాను. ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా అప్పటిదప్పుడు చేసేసుకోవచ్చు. చాలా హెల్దీ రెసిపీ. అది ఏంటో తెలుసా? బీరకాయతో పొంగనాలు అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయి. పది నిమిషాల్లో రెడీ అయిపోతాయి. మరి బీరకాయతో పొంగనాలు ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు, హెల్దీ కూడాను. ఇప్పుడు వచ్చేసి నేను గో ఇది గోధుమ రవ్వ అయితే తీసుకున్నానండి. ఒక కప్పు గోధుమ రవ్వ అయితే తీసుకున్నాను. మీరు కావాలంటే ఈ ప్లేస్లో సూజీ రవ్వ అంటారు కదా, అదైనా తీసుకోవచ్చు. గోధుమ రవ్వ అయితే హెల్దీ కదా, అందుకోసం అనేసి గోధుమ రవ్వ తీసుకున్నాను. ఒక కప్పు గోధుమ రవ్వ అయితే వేసుకున్నాను. మీరు ఎంత అనేది తెలుస్తుంది కదా, దాన్ని బట్టి వేసుకోండి. ఒక కప్పు గోధుమ రవ్వకి హాఫ్ కప్పు పెరుగు అయితే తీసుకున్నాను. ఒకవేళ మీరు రెండు కప్పులు తీసుకున్నారనుకో ఒక కప్పు పెరుగు అయితే తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి అయితే వేసేసుకుందాం. అలాగే హాఫ్ కప్పు నీళ్ళు అయితే వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పదహైదు నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాము మూత పెట్టేసుకొని. ఈలోపు చట్నీ అయితే చేసుకుందాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేసుకుందామండి. నేను పల్లీల చట్నీ అయితే చేయబోతున్నాను అనమాట. పల్లీలు పప్పుల చట్నీ. ముందుగా మనం పల్లీలు అయితే వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకుందాము. ఇలా పల్లీలు వేగిన తర్వాత ఇంకా ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, అలాగే కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసేసుకొని కొద్దిసేపు ఈ పచ్చిమిర్చిని మగ్గించుకుందాము. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత కొంచెం చింతపండు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ఇలా ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇంక అందులోకి కొన్ని పల్లీలు, అలాగే మనం వేయించుకున్న పల్లీలు పప్పులు వేసేసుకోవాలి చూడండి. ఇలాగా ఇలా ఇంకా మనం వేయించుకున్న పచ్చిమిర్చి, రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా సరిపడినంత నీళ్ళు అయితే వేసేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకున్న చూడండి ఈ విధంగా. ఇలా తిరువాత పెట్టేసుకుంటే చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఈ లోపు మనకు రవ్వ కూడా నానుంటుంది. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాము.
ఇంకా ఇక్కడ వచ్చేసి పదహైదు నిమిషాల తర్వాత చూడండి మనకి రవ్వ కూడా నానిపోయి ఉంటుంది, కరెక్ట్గా సరిపోయాయి చూడండి మనం పెరుగు వాటర్ వేసుకున్నవి. ఇప్పుడు ముందుగా మనం బీరకాయ ముక్కలను అయితే కట్ చేసేసుకుందాం. బీరకాయని ఇప్పుడు ముందుగా అయితే మనం బీరకాయని అయితే కట్ చేసేసుకుందాము. మీకు పైన పొట్టు వద్దనుకుంటే కట్ చే తీసేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇంకా అలాగే వేస్తున్నాను, పొట్టు వేస్తే చాలా మంచిదని చెప్పేసి ఇంక అందుకోసం అనేసి అలాగే వేస్తున్నాను. ఇప్పుడు పీసెస్లా కట్ చేసేసుకుందాము. ఎంత అంటే మీకు కరెక్ట్ కొలత కావాలి అనుకుంటే, ఒకవేళ మనం ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, ఒక కప్పు బీరకాయని అయితే వేసుకోవాలి, బీరకాయ ముక్కల్ని. ఇంకా ఇలాగే ఇంకా అన్ని పీసెస్ కూడా కట్ చేసేసుకుందాము. ఇంకా మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో నేను ఒక కప్పు బీరకాయ ముక్కల్ని అయితే తీసుకున్నా చూడండి. ఇప్పుడు ఈ బీరకాయ ముక్కల్ని ఇందులోకి వేసుకుందాము. వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి మనం ఈ కలిపి పెట్టుకున్న గోధుమ రవ్వ బీరకాయ ముక్కల్ని అయితే వేసేసుకోవాలి. వేసుకొని నీళ్ళు అనేది కొంచెం చూసుకొని వేసుకోవాలి. మీకు ఒకసారి అయితే ఒకసారి పట్టుకోండి, రెండుసార్లు అయితే రెండు సార్లు. ఇప్పుడు కొన్ని నీళ్ళు, మరీ ఎక్కువ వేసుకోకండి. ఇలా నీళ్ళు అయితే వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఇలా పట్టేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందామండి. బీరకాయని చేదు ఉంటుంది లేదా ముందే చూసుకోవాలి, ఒకటి బీరకాయ చేదు ఉంటుంది అనమాట. ఇంకా కొంచెం అయితే ఉంది కదా, ఇది కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మిగతాది కూడా పట్టేసుకున్నాను. ఇంకా ఇందులోకి అయితే వేసుకుందాము. నీళ్ళు అనేది చూసుకొని వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకండి, ఎక్కువైతే పట్టవన్నమాట. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, ఒకవేళ మీరు పిల్లలకి చేసిస్తుంటే కొంచెం తక్కువ వేసుకోవాలన్నమాట. అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం పసుపు, హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా కూడా వేసుకోవాలి. ఎందుకంటే మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా. అలాగే వాము, వాముని ఇలా నలిపి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కావాలంటే వాము ప్లేస్లో జీలకర్ర అయినా తీసుకోవచ్చు. ఇలా వాము కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇంకా ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి చూడండి.
మనకు వచ్చేసి ఇంకా బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. కొంచెం నీళ్ళు అనేది చూసుకొని వేసుకోండి, తక్కువ. ఇప్పుడు మనం ఇంకా మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు, ఇంకా వెంటనే పొంగనాలు అయితే వేసేసుకుందాం. ఇంకా ఇంకా ఇక్కడైతే పెన్నం అయితే పెట్టేసుకున్నాం చూడండి. ఇక్కడ ఇంకా ఆయిల్ అయితే వేసేసుకుందాం ఫస్ట్. కొంచెము ఎక్కువ అయితే పట్టదనమాట. ఇలా కొంచెం కొంచెం అన్నిట్లో వేసుకోవాలి ఆయిల్ వచ్చేసి. ఇప్పుడు వేసుకునేటప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని వేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా పిండిని అయితే వేసేసుకోవాలి అండి. ఫస్ట్ ఇలా సైడ్లోకి వేసుకుంటే తొందరగా కాలుతాయి, మనకి మొదట్లో తొందరగా కాలుతాయి కాబట్టి లాస్ట్లో వేసుకోవాలి. ఇలా ఇలా వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇవి కాలే వరకు కాల్చుకోవాలి. ఇలా కాలిన తర్వాత తీసేసుకోవాలి, తిప్పేసుకోవాలి చూడండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. ఇలా ఇంకా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. ఇంకా ఇలాగే అన్నీ కూడా తిప్పేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి, అంతే టేస్టీగా కూడా ఉంటాయి చూడండి వచ్చేసి. ఇలా బాగా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇలా అన్నీ కూడా తిప్పేసుకోవడమే. ఇప్పుడు ఇటు సైడ్ కూడా కాలనిద్దాం మూత పెట్టేసుకొని. ఇలా ఇంకా రెండు వైపులు బాగా కాలిన తర్వాత తీసేసుకోవడమే పొంగనాలు వచ్చేసి. చూసారు కదా ఇటు సైడ్ కూడా బాగా కాలుంటాయి. ఇంకా అన్ని పొంగనాలు కూడా తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే బీరకాయతో పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా చాలా స్పాంజీగా చాలా అంటే చాలా బాగుంటాయి. మార్నింగ్ ఏం చేయాలా అని ఆలోచిస్తుంటారు కదా, ఒక్కసారి ఈ విధంగా చేయండి. ఇంకా అన్ని పొంగనాలు కూడా ఇలాగే వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ అనేది వేసేసుకొని ఇంకా సిమ్లో పెట్టుకొని ఇందాక ఎలా కాల్చుకున్నామో అలాగే కాల్చుకోవాలి. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ చూసి చెప్తానండి అవి కాలీలోపు. ఇంకా చూసారు కదా ఎంతో టేస్టీగా ఉండే పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా చట్నీ చేసుకున్నాం కదా, ఇంకా చట్నీలోకి అయితే టేస్ట్ టేస్ట్ అయితే చూసి చెప్పేస్తాను. ఇంకా చట్నీలోకి అయితే చూసేద్దాము.
చాలా అంటే చాలా బాగున్నాయి బీరకాయతో పొంగనాలు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, సూపర్ ఉన్నాయి. పిల్లలు పెద్దలు ఇష్టంగా తినేస్తారనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలాగే బీరకాయతో పొంగనాలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.